పలమనేరు అటవీ కార్యాలయంలో ప్రపంచ అటవీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఎఫ్ఆర్ఓ నారాయణ మరియు ఫారెస్ట్ సిబ్బంది ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విద్యార్థులను ఆహ్వానించి చెట్ల పెంపకం వలన కలిగే ప్రయోజనాలను తెలియజేశారు. అడవులను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని గుర్తు చేశారు. వన్యప్రాణుల సంరక్షణ గురించి తీసుకోవాల్సిన చర్యలను వివరించారు. ఈ కార్యక్రమంలో పలమనేర్ WhatsApp Group ప్రకృతి వ్యవస్థాపకులు మల్లి చెట్ల దేవేంద్ర, ఫారెస్ట్ సిబ్బంది పాల్గొన్నారు.
Thank you sir. ఈరోజు ప్రపంచ అడవి దినోత్సవం శుభ సందర్భంగా అందరికీ కూడా మొక్కల శుభాకాంక్షలు. నేను science teacher.
International day of forest ఒక ప్రోగ్రామ్ అంటే మార్చ్ ట్వంటీ ఫస్ట్ జరుపుకోవాలని చెప్పి రెండు వేల పన్నెండులో యునైటెడ్ నేషన్స్ అనౌన్స్ చేసింది అనమాట. రెండు వేల పన్నెండు నుంచి మనము International Day of Forest March ఇరవై ఒకటో తేదీన మనం జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు రెండు వేల ఇరవై ఐదుకు గాను మార్చి ఇరవై ఒకటికి థీమ్ అనేది ఫారెస్ట్ అండ్ ఫుడ్ అనమాట. ఈ International Day of Forest theme వచ్చేసి ఫారెస్ట్ అండ్ ఫుడ్, అంటే ఫారెస్ట్ ఎలా రోల్ ప్లే చేస్తుంది, వైటల్ రోల్ ఎట్లా ప్లే చేస్తుంది ఈ ఫుడ్ కలెక్షన్ ఫుడ్ సిస్టమ్స్లో అనేది ఈరోజు థీమ్గా తీసుకున్నారు. మీకు తెలుసు, మీరు నేను కొద్దిగా పిల్లల గురించి మాట్లాడతాను నేను ఎక్కువగా. మీ అందరికీ తెలుసు మనం మానవుడు ఎట్లా మనుగడ సాధించాలని. ఫస్ట్ ఏం చేసేవాడు మానవుడు? ఫుడ్ కలెక్ట్ చేసుకునేవాడు. హంటింగ్ అండ్ గ్యాదరర్ టైప్ అంటాం. అంటే గ్యాదరింగ్ అంటే కలెక్షన్ అనమాట, హంటింగ్ అంటే జంతువులు వేటాడటం. అంటే ఆ అడవుల్లోనే నివసిస్తూ మొదటి మా ఆది మానవుడు అడవిలోనే నివసిస్తూ అడవిలోనే వేటాడుతూ అడవిలోనే ఫుడ్ కలెక్షన్ చేసుకునేవాడు. అక్కడే ఆ అడవి ఫలసాయం తింటూ ఆ విధంగా మనుగడ సాగించాడు మొదట ఆది మానవుడు. తర్వాత ఏమైంది? తర్వాత మెల్లమెల్లగా అగ్రికల్చర్ అనుకోవటం జరిగింది, అంటే వ్యవసాయం. వ్యవసాయం కూడా ఎక్కడ స్టార్ట్ అయింది? నది పరివాహ ప్రాంతాల్లో స్టార్ట్ అయింది వ్యవసాయం. అక్క అప్పటి నుంచి కొద్దిగా సివిలైజేషన్ అనేది, నాగరికత అనేది స్టార్ట్ అయ్యి ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈరోజు ఏ స్టేజ్కి వచ్చామో మీ అందరికీ అవగాహన ఉంది. ఇట్లాగే ఫారెస్ట్ అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ అనమాట. ఫారెస్ట్లో వైల్డ్ లైఫ్ ఉంటుంది, ఎన్విరాన్మెంట్ ఉంటుంది, మామూలు సాయిల్ అండ్ మాయిశ్చర్ కన్జర్వేషన్ అనేది ఉంటుంది, ఫైర్స్ ఉంటాయి, తర్వాత ఎన్నో ఎన్నో ఉంటాయి అన్నమాట. మీ అందరికీ కొద్దిగా క్లుప్తంగా చెప్పాలంటే ఫారెస్ట్ అనేది మన మనుగడకి ఎంతో ఉపయోగం. ఫస్ట్ ఫారెస్ట్ మీద ఆధారపడేటివి ఏమిటి? అడవి జంతువులు. అడవి జంతువులు ఫారెస్ట్ మీద ఆధారపడి ఉంటాయి. మన ఫారెస్ట్ని మనం డిస్ట్రాయ్ చేస్తే, బాబు వినాలా, ఏం చేస్తున్నారు మీరిద్దరు?
ఫారెస్ట్ అనేది కోల్పోయామంటే ఫస్ట్ ఏమవుతుంది? అడవి జంతువులు ఆవాసం పోతుంది. ఆవాసం పోయిందంటే ఏముంది? ఊర్ల మీద పడతాయి. ఇప్పుడు ఏనుగులు అలాగే చేస్తున్నాయి కదా పలమనేరులో. రేపు పొద్దున ఎప్పుడైనా పలమనేరు ఊర్లో కూడా ఏనుగులు పడవచ్చు. ఆల్రెడీ పడుతున్నాయి పరివాహ ప్రాంతాల్లో, బార్డర్స్లో. ఇప్పుడు ఫారెస్ట్ అనేది మనం పోగొట్టుకున్నామంటే ఆ ఏనుగులు వచ్చి మన మన ఇంటికి వచ్చేస్తాయి. మన ఇల్లు ధ్వంసం చేస్తే మనం అప్పుడు ఫారెస్ట్కు పరిగెత్తాల్సి వస్తుంది. అందుకని ఎప్పుడైనా ఫారెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్, మన మైండ్లో పెట్టుకోవాలా. ఎప్పుడు చెట్లు అనేది కొట్టకూడదు, ఫారెస్ట్ ఫైర్ పెట్టకూడదు, వన్యప్రాణుల్ని హింసించకూడదు. ఎప్పుడు వన్యప్రాణులు అంటే మామూలు మన దారిలో పోయే కోతులు కూడా కావచ్చు, కోతులు కూడా మనం హింసించకూడదు. వా అన్నిటి అన్నిటికీ రక్షణ చేయడానికి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది ఉంది, ఓ వైల్డ్ లైఫ్ యాక్ట్ అనేది ఉంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది ఉంది. మేము అన్నిటికీ రక్షణ తీసుకుంటాం. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, చెట్లు కొడుతున్నారు, లేదా ఫారెస్ట్ ఫైర్ పెట్టారు, లేకపోతే వన్యప్రాణులు వేటాడుతున్నారు అని చెప్పేసి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాకు తొందరగా తెలియజేయాల్సిందిగా కోరుచోయింది. మీరు ఎంత తొందరగా తెలియజేస్తే అంత తొందరగా మేము వచ్చి కాపాడగలం అనమాట. ఫారెస్ట్ కానీ వన్యప్రాణులు కానీ దేనైనా కానీ. అర్థమవుతుందా మీకు? మెయిన్ మిమ్మల్ని ఉద్దేశించే మాట్లాడుతున్నా, ఎందుకంటే మీరు బావి బావి భారత పౌరులు. మీరు మీరు ఒక నలుగురిని చెప్పి మీ అమ్మ నాన్నలకి చెప్పేసి మీ పక్కన ఉన్న నైబర్స్ చెప్పటము, ఈ వీళ్ళందరికీ అవగాహన కలిగిస్తారని చెప్పి మిమ్మల్ని ఉద్దేశిస్తూ ఎక్కువ మాట్లాడుతున్నా. ఈరోజు మీరు హాజరుగా అయ్యారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని ఉద్దేశించే మాట్లాడుతున్నాను. అలాగే అందరినీ ఫారెస్ట్ సబ్జెక్ట్ మీద అందరికీ అవగాహన తేవాలని చెప్పి కూడా మాట్లాడుతున్నాను నేను. ఈ పలమనేరు టౌన్లో చాలామంది ఎన్జిఓస్ కానీ పెద్దలు కానీ చాలా యాక్టివ్గా ఉన్నారు. అది చాలా శుభప్రాయము ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కానీ. వాళ్ళు ప్రతి ఒక్క ప్రతి ఒక్క రోజున అంటే ప్రతి ఒక్క ఇంపార్టెంట్ డేని కూడా వరల్డ్ ఫారెస్ట్ డే అయితే ఏమి, ఇంకోటి అయితే ఇంకోటి ఏమి, ఎన్విరాన్మెంట్ డే అయితే ఏమి, జూన్ అందరికీ అందరికీ చాలా ఆహ్లాదకంగా ఏనుగు గురించి తెలుసుకోవడానికి అనమాట, అవగాహన కలిగించడానికి మేము చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. ఇంకొక నెల రోజుల్లో ఇది వచ్చేస్తుంది అనమాట. అందరూ విజిట్ చేయొచ్చు, చాలా ఆహ్లాదంగా పొందొచ్చు. తర్వాత మీరు ఆ ఏనుగుల యొక్క బిహేవియర్ బిహేవియర్ దాని యొక్క మూమెంట్స్ ఎట్లా ఉంటాయని కూడా మొత్తం తెలుసుకోవచ్చు. ఈ కుంకి ఏనుగులు అనేటివి మనం ఒక నాలుగు కర్ణాటక నుంచి తెస్తున్నాము. అది కూడా మన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అతనే ఎక్కువ చొరవ తీసుకొని ఎలిఫెంట్స్ తీసుకొని రావాలా, కుంకి ఏనుగులు తీసుకొని రావాలా. ఈ కుంకి ఏనుగుల వల్ల ఏ ఏం లాభం అంటే వైల్డ్ ఎలిఫెంట్స్ అనేవి ఎక్కడైనా ఇబ్బంది పెడుతుంటే ఈ కుంకి ఎలిఫెంట్స్ తీసుకొని మనం దాన్ని క్యాప్చర్ చేస్తాం. ఉపయోగించి మనం వైల్డ్ ఎలిఫెంట్స్ పట్టుకోవచ్చు. ఆ వైల్డ్ ఎలిఫెంట్స్ పట్టుకొని దాన్ని ట్రైనింగ్ ఇచ్చి దాన్ని కుంకి ఏనుగులా తయారు చేస్తాం అనమాట. అట్లా ఏవైతే ప్రాబ్లమాటిక్ ఎలిఫెంట్స్ అనేవి మనం వస్తాయని భావిస్తున్నామో దాన్ని డ్రైవ్ చేయొచ్చు, లేకపోతే రేడియో కాలర్ చేయొచ్చు. అంటే రేడియో కాలరింగ్ అంటే ఒక రే కాలర్ కడతాం అనమాట. దాంట్లో ఒక ఎలక్ట్రానిక్ మిషన్ ఉంటుంది. రేడియో వేవ్స్ వస్తాయి. ఆ ఫ్రీక్వెన్సీని బట్టి ఎలిఫెంట్స్ ఎక్కడున్నాయని చెప్పి మనకి ముందే సమాచారం అందుతుంది అనమాట. ప్రపంచంలో రేడియో కాలింగ్ చేస్తే, ఒకసారి రేడియో కాలింగ్ చేసామంటే ఎలిఫెంట్స్ ప్రపంచంలో మనం ఎక్కడున్నా కానీ మనం దాన్ని మానిటర్ చేసుకోవచ్చు ఎక్కడెక్కడ ఉన్నాయనేది. అట్లా ఆ విధంగా మనము ఈ పలమనేరు నగరాన్ని ఎలిఫెంట్స్ నుంచి చుట్టుపక్కల ప్రాంతాలను కూడా ఎలిఫెంట్స్ నుంచి, వైల్డ్ ఎలిఫెంట్స్ నుంచి కాపాడాలని చెప్పి సదుద్దేశంతో మన పవన్ కళ్యాణ్ గారు చాలా చొరవ తీసుకొని ఎలిఫెంట్ క్యాంప్ స్టార్ట్ చేయడం అయింది. తొందరలో ఆయన కూడా విజిట్ చేయొచ్చు. మేబీ ఈ ఎలిఫెంట్ ఎలిఫెంట్ క్యాంప్ స్టార్ట్ అవుతానే ఆయన కూడా వచ్చి ఇనాగ్రేషన్ చేయొచ్చు, లేకపోతే విజిట్ చేయొచ్చు తర్వాత అయినా కానీ. ఇది ఒక పలమనేరు నగరానికి ఒక మంచి శుభ సూచకం అనమాట ఇది. అట్లాగే ఫారెస్ట్ గురించి మీకు అందరికీ మంచి అవగాహన ఉందని చెప్పి ఈ అవగాహన ఇంకా పెంపొందించుకొని ఫారెస్ట్ కాపాడుకోవాలని చెప్పి, అట్లా వైల్డ్ లైఫ్ని కాపాడాలని, ఎలిఫెంట్స్ మూమెంట్, ఎలిఫెంట్ ఏమన్నా వైల్డ్ ఎలిఫెంట్ అటాక్స్ డ్యామేజ్ వచ్చినప్పుడు మాకు తొందరగా ఇన్ఫర్మేషన్ ఇస్తారని చెప్పి అందరూ ఇన్ఫర్మేషన్ కాంట్రిబ్యూట్ చేసి మీరు అవేర్నెస్ క్రియేట్ చేస్తారని చెప్పి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
దినోత్సవ శుభాకాంక్షలు. వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు మల్లిచెట్ల దేవేంద్ర. నేను గంగవరం హై స్కూల్లో బయాలజీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. గత పది సంవత్సరాలుగా పలమనేర్ ప్రకృతి అని ఒక వాట్సాప్ గ్రూప్, నాది ఎన్జిఓ అయితే కాదు, ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టి చుట్టుపక్కల మన ప్రజలంతా కూడా ప్రతిరోజు వాళ్ళకి మొక్కలు నాటాలనేసి చెప్తూ కొన్ని మొక్కల్ని పంపిణీ చేశాను. చాలా వరకు ఇప్పటికీ పన్నెండు వేల మొక్కలు నేను ఇచ్చినవి, తర్వాత నాటినవి అన్నీ కూడా ఉన్నాయి. ఇందులో కొన్ని కొన్ని బతికింటాయి లేదు. అందుకనేసి ఈ మధ్య ఏం చేస్తున్నా అంటే పాఠశాలలో చదివే పిల్లలకైతే విలేజ్ల్లో ఉంటారనే ఉద్దేశంతో వాళ్ళకి పండ్ల మొక్కలు, జామ, సపోటా ఇలాంటివి ఎవరికైతే అవసరం ఉందో ట్రేస్ అవుట్ చేసి వాళ్ళకి మాత్రమే ప్రతి సంవత్సరం కొన్ని మొక్కలు పంపిణీ చేస్తున్నాను. ఎందుకు ఈ విధంగా చేయాల్సి వస్తూ ఉంది అంటే, ఒక బయాలజీ టీచర్గా ఇప్పుడు sir forest sub divisional officer, so forest గురించి మొత్తం తెలుసు సార్ వాళ్ళకి, అందరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరికీ చెట్ల యొక్క విలువ తెలుసు. నేను కూడా బయాలజీ టీచర్ కాబట్టి చెట్ల గురించి తెలుసు. మీకు కూడా ఎక్స్టింక్ట్ స్పీసీస్ అంటే మీ ఎండేంజర్డ్ స్పీసీస్ ఏమంటే అంటే ఏమంటే కూడా ఎయిత్ క్లాస్ పిల్లలకి మొన్న చెప్పినాం. ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మీరు మీకు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుంది, మీ పిల్లలు మీరు బతకాలంటే ఇప్పుడుండే పరిస్థితులు ఎలానే కొనసాగితే బతకడం కష్టం. ఎందుకంటే ఈ భూమి పైన థర్టీ త్రీ పర్సెంట్ ఫారెస్ట్ ఉండాలని సార్ చెప్పారు. ఇప్పుడు మన మండలంలో అంటే మన పరిధిలో ఫార్టీ త్రీ పర్సెంట్ ఉంది. ఎందుకు మనకి ఇక్కడ అడవి ఉంది, చిత్తూరు ఏరియాలో ఎక్కువగా మామిడి మొక్కలు నాటుతారు. కానీ మనం కొన్ని వేరే జిల్లాలు వేరే రాష్ట్రాలకు వెళ్ళినట్టయితే మనకు ఆవరేజ్ వచ్చి నైన్టీన్ పర్సెంటే మన ఇండియాలో ఫారెస్ట్. అంటే ముప్పై మూడు శాతం ఉండాల్సింది నైన్టీనే ఉంది, ఒక ట్వంటీ త్రీ దాకా వస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా మనకేమి ఇప్పుడు మనకు ఎంత ఒక వాటర్ కావాలంటే ఒక రోజుకు ఒక లీటర్ నీళ్ళు మీకు సరిపోతుందా? మనం ఎక్కువ తెచ్చుకుంటాం. అలాగే మనకు అన్ని రకాలుగా కాపాడేది మొక్కలు అనేది థర్టీ త్రీ పర్సెంట్ అడవి రూపంలో ఉండాలా. అందుకనే మీరంతా కూడా ఎన్లైట్ అనే ఉద్దేశంతోనే మన పలమనేరు ప్రాంతంలో చాలామంది కూడా మన పీపీఎస్ సభ్యులంతా కూడా మొక్కలంతా కూడా మన నాటడానికి అంతా సహకరించినారు. మన సీతారామయ్య సార్ గారు అయితే నర్సరీలు చెప్పేసినారు, ఎవరన్నా పేద ప్రజలు వెళ్తే ఒక చెట్టు నూరు రూపాయలు అనుకోండి, వాళ్ళకి ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు ఇస్తే మిగతా సార్ డబ్బు ఇస్తారు. దాన్ని నర్సరీ వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసినారు. ఆ రకంగా ఎన్ని మొక్కలు వెళ్ళిందో లెక్క నాకు తెలియదు, చాలా డబ్బులు అయితే సార్ ఖర్చు పెట్టినారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంటు లేకుంటే నేను ఇంకోరో ఇద్దరు ముగ్గురు అనుకుంటే జరగదు, ప్రతి ఒక్కరూ. అందుకే రెండు వేల పద్దెనిమిదిలో వేసిన బ్యానర్ నేను ఇక్కడ ఆ బ్యానర్ తెచ్చినాను. ప్రతి ఇంటికి కనీసం ఒక చెట్టు ఉందా అని చూసుకోవాలి. మనకి ఎన్ని బిల్డింగ్లు ఉందనేది కాకుండా కనీసం ఒక చెట్టు ఉందా మన ఇంటి దగ్గర అని చూసుకోవాలి. తర్వాత ప్రతి వీధిలో నీడుందా. ఇప్పుడు మన బజార్ వీధిలో నడుస్తూ ఉంటే విలేజ్ నుంచి ఏదైనా కొనుక్కోవాలని కొంత దూరం పోతే ఎక్కడ ఉండదు. అందుకని కష్టపడి ఒక రెండు మూడు మొక్కలు నాటించిన బజార్ వీధిలో. అది కూడా ఏమవుతా ఉంది, అక్కడ మాత్రం పోయి నిలిచి ఫోన్ చేసుకుంటారు, బండి ఆపుతారు. కానీ ఏమరా ఎండాకాలంలో మనం ఒక చెట్టు నాటుదామే మన ఇంట్లో లేకుంటే ఈ వీధిలో అందరినీ అడిగి ఉండదు అనమాట. తర్వాత ఇంకోటి ఏమి, పలమనేరు నిండా పచ్చదనం. అంటే నేను పలమనేరులో ఉన్నాను కాబట్టి పలమనేరు నిండా, మీరు ఏ ఊర్లో ఉంటే ఆ ఊరు. సో ఆ విధంగా ప్రతి ఒక్కరూ అనుకోవాలి. ముఖ్యంగా మీరు చిన్నపిల్లల్ని మీ ఇక్కడ తీసుకురావడానికి కారణం ఏమంటే, సార్ చెప్పారు వైల్డ్ లైఫ్. ఇప్పుడు నువ్వు నాటుకోడి పెంచుకుంటావు, నువ్వు కోసుకోవచ్చు. కానీ అడవిలో కోడి మీ నాన్న తెస్తే నువ్వు తినచ్చా? తినకూడదు, తప్పది. అదేవిధంగా అడవిలో చాలా సంపద ఉంది, అడవి దున్నలు ఉన్నాయి, ఎలుగు ఎలుగుబంటి అయితే చంపరు, అదే మనం చంపేస్తుంది. ఈ జింకలు ఇలాంటి వాటిని ఈ మారుమూల ప్రాంతాలు అంటే అడవి ప్రాంతంలో ఉండే వాళ్ళు ఇప్పుడు కూడా వేట అయితే తగ్గింది అనుకుంటా, కానీ ఇప్పుడు అప్పుడప్పుడు బావిలో పడిపోయిన దాన్ని, దొరికిన దాన్ని చంపేయడము, దాన్ని తినేయడము, నువ్వు పెంచి పోషించిన దాన్ని తినే హక్కు నీకు ఎక్కడ ఇస్తారు? పాపం కదా అది. సో కాబట్టి తల్లిదండ్రులు చెప్పాలా, అడవిలో ఉండే మొ మొక్కల్ని కానీ జంతువులను కానీ వేటాడే హక్కు ఎవ్వరికీ లేదు. ఎందుకంటే అది మనం నీళ్లు పోయలేదు, దానికి ఆహారం.
ఇప్పుడు మన భారతదేశంలో కానీ మన ప్రపంచంలో కానీ పర్యావరణంలో ఏమాత్రం దెబ్బతిన్నా కానీ మనుషులు అంత హ్యాపీగా జీవించలేరు. ఎందుకంటే పర్యావరణం నుంచి ఆక్సిజన్ మనకు పుట్టి రావాలంటే మనకు చెట్లు ఉండాల్సింది. చెట్లు రోజు రోజు నాశనం అయిపోయిందంటే మనకు ఎండల తీవ్రత ఎక్కువ అవుతుంది, ఆటోమేటిక్గా ఆక్సిజన్ శాతం తగ్గిపోతుంది, ఎండ వేడిమి ఎక్కువ అవుతుంది. అందుకోసమే మన ప్రపంచంలోనే అత్యధిక స్థానం అంటే ఉన్న డిపార్ట్మెంట్ ఏదంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని చెప్పాలి. ఎందుకంటే మనకు ఈ అడవులు నాశనం చేయకుండా దాన్ని పరిరక్షించాలంటే అందరి భాగస్వాములు అవసరం. అందుకనే ఒక డిపార్ట్మెంటు, ఈ డిపార్ట్మెంటు ఈ పర దీనికోసమే, చెట్లు నాటే దానికోసమే మనం ఎక్కువ శ్రమిస్తున్నాము. ఈ నేను పలమనేరు గురించి క్లుప్తంగా చెప్పగలను. మన పలమనేరు అటవీ శాఖ మన భూభాగ్యంలో నలభై మూడు శాతము అడవులే సంఘ ఆక్రమించుకుంది. ఎందుకంటే నలభై మూడు వేల హెక్టార్ల భూమి అటవీ శాఖకు పరిధిలో ఉంది. ఇంకా రిమైనింగ్ కొంత వాటర్ బాడీస్ ఉంటుంది, కొంత వ్యవసాయ పొలాలు ఉంటుంది. అంతా కలిపితే మొత్తం కలిపితే ఇంకొక sixty seven percent forty fifty seven percent మాత్రమే భూమి ఉంది ఇక్కడ. ఇక్కడ ప్రత్యేకంగా మన కౌండిన్య ఎలిఫెంట్ శాంక్చురీ ఒకటి ఉన్నది. ఇక్కడ మనకు ఎక్కువ ఎలిఫెంట్స్తో మనం అనునిత్యం ఎలిఫెంట్స్తోనే ఉంటాము. ఎక్కడా లేదు మనకు మన ఆంధ్రప్రదేశ్లోనే ఎలిఫెంట్స్ ఉన్న ప్రదేశం ఏదంటే పలమనేరు చుట్టుపక్కల ప్రాంతాలు. కాబట్టి ఇటువంటి ఫారెస్ట్ ఇంత అంటే చెప్పాలంటే భారతదేశంలో మనకు ముప్పై మూడు శాతం ఉండాలంటే ఇక్కడ మనం more than forty three percent ఉందంటే దీని ఎటువంటి పరిస్థితుల్లోనూ మన అటవీ శాఖ అటవీ శాఖ కానీ అందరూ కానీ ఈ నలభై మూడు శాతం యాభై శాతానికి వచ్చేటట్లు కృషి చేస్తే, అంటే యాభై శాతం అంటే మీ పొలాల్లో గట్లలో ఎక్కడ పడితే అక్కడ చెట్లు విరివిగా నాటి ఈ ఈ రహదారుల్లో అన్ని ప్లాంటింగ్ మనం చే చేసినట్లయితే మనం ఖచ్చితంగా మనం యాభై పర్సెంట్ అనుకున్న దానికి రీచ్ కాగలం. అట్లే ఇప్పుడు మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు గారు కూడా మనకి ఇక్కడ ఎలిఫెంట్ క్యాంప్ అని ఒకటి ఖచ్చితంగా మనం ఇక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఆయన ప్రతిపాదించడం జరిగింది. ఆ వర్క్స్ కూడా మనం చాలా ఫాస్ట్గా జరుగుతున్నాము. తొందరలో మనకు ఎలిఫెంట్స్ కూడా కుంకి ఎలిఫెంట్స్ వస్తుంది. దాని తరపున మనం ఏదైతే మొదటి అడుగులు ఉంటుందో దాన్ని బట్టి క్రాల్లో వేసి కొంతవరకు మనం పంట నష్టాన్ని తగ్గించేదానికి ప్రయత్నించాలనే ఉద్దేశంతో మనం ఎలిఫెంట్ క్యాంప్ కూడా ఇక్కడ పెడుతున్నాము. అట్లే ఇంకా ఫ్యూచర్ డేస్లో ఈ ఎలిఫెంట్స్కు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో, వాటర్ స్కార్సిటీ ఉందో అడవుల్లో solar bores, solar panels, solar bores వేసేసి మనం ఎక్కడెక్కడ వాటర్ కల్పించే దిశలో మనం పోతున్నాము. ఇప్పటికే మనం మూడు చోట్ల బోర్లు, సోలార్ ప్యానల్స్ అమరుస్తున్నాము. అదే మన ఇంకా ఫ్యూచర్లో కూడా ఎక్కువ మన తరపున ఎక్కడైతే మనకు ఎలిఫెంట్స్ ఏరియా ఉందో అక్కడంతా ఎక్కడైతే కుంటలు, చెక్ డ్యాములు కాబట్టి ఆ ప్రాంతాలంతా బోర్లు వేసేసి దానికి నీళ్లు మనం వసతి కల్పిస్తే ఆటోమేటిక్గా ఏనుగులు అక్కడే ఉంటుంది, దానికి నీళ్ళ సౌకర్యం ఉంటుందనే ఉద్దేశంతో ఎక్కువ డెవలప్మెంట్ దానిపైన దృష్టి సాధిస్తున్నాము. తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను. ఇప్పుడు వ్యక్తులు చాలామంది ఉన్నారు, వాళ్ళతో వాళ్ళు వారు మాట్లాడితే కొంతమంది.